ఈ రాష్ట్రానికి ఏమైంది? సామాన్యుడి సావులు ఏదో ఒక రూపంగా పోతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక దగ్గర అనుకోని ప్రమాదాలు జరుగుతున్నాయి. కుటుంబ సభ్యులు కోల్పోయిన వారి ఆక్రందనలు, ఆవేదన, బాధలు, వారు లేని లోటు ఏ ఎక్స్గ్రేసియా పూర్తి చేయలేదు. కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు ఉన్నట్లు సామాన్య ప్రజలు ప్రాణాలు పోగొట్టుకోవడానికి ఎన్నో కారణాలు. బాధ్యత ఎవరిది? వీటిని అరికట్టే బాధ్యత ఎవరిది? ప్రతి ఒక్కరి మీద ఉంది. కాకపోతే ప్రభుత్వాల మీద ఎక్కువ బాధ్యత ఉంది. మందు షాపులకు, షాపింగ్ మాళ్లకు ప్రతి దానికి ఒక టైం ఉంటుంది. ఆ టైం కాగానే రాత్రి బంద్ చేయాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏది ఓపెన్ చేసి ఉండటానికి వీలు లేదు. అలాంటప్పుడు రోడ్ల మీద ఎందుకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాహనాలు పరుగు తీస్తూనే ఉంటాయి? వాటికంటూ టైం లేదు. ఇరవై నాలుగు గంటలు రోడ్ల మీద బస్సులు, లారీలు, టిప్పర్లు ప్రతిదీ ప్రయాణం చేసే అవకాశం ఉంది. అందుకే ప్రమాదాలు జరుగుతున్నాయి. నిద్ర కంటి మీదకొచ్చి కనురెప్ప మూసి తెరిచే లోపట జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకనే రోడ్ల మీద రాత్రి పన్నెండు గంటల తర్వాత ఉదయం ఆరు లోపట ఎలాంటి వాహనాలు రోడ్ల మీద ప్రయాణం చేయకూడదని ఒక గట్టి రూల్ ప్రభుత్వం తీసుకురావాలి. ఇలా ఒక చట్టాన్ని తీసుకొస్తే ప్రమాదాలు అరికట్టే అవకాశం ఉందని అనుకుంటాను. వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్రానికి ఏమైంది? మొన్ననే తుఫాను ప్ర తుఫాను ప్రభావం వలన ఎంతోమంది ప్రాణ నష్టం, ఎంతో ఆస్తి నష్టం, పండించిన పంట కంటి ముందు నీళ్లల్లో మునిగిపోతుంటే వారు పడే ఆవేదన అందరూ చూశారు, అందరికీ కనిపించింది. అనుకోని వర్షాలు, తుఫాన్ల వలన ఎంతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగి కొన్ని రోజులు కాకముందే మళ్ళీ వెంటనే కర్నూలు బస్సు ప్రమాదం. ఈ కర్నూలు బస్సు ప్రమాదం జరగటానికి కారణాలు ఎన్నో ఉన్నా జరిగిన నష్టం మాత్రం ప్రాణాలు పోయిన వారి కుటుంబాల లోటును ఎవరూ తీర్చలేరు. ప్రతి ఒక్కరిని కంట తడి పెట్టించింది. ఒకే కుటుంబంలో భార్య, భర్త, ఇద్దరు పిల్లలు చనిపోయారు.
ఇంతమంది చనిపోవటానికి కారణం మద్యం సేవించి నడిపిన కుర్రాడిదా, మద్యం అమ్మి సొమ్ము చేసుకుంటున్న ప్రభుత్వానిదా, లేక ట్రావెల్ బస్సులు నడిపి డబ్బు సంపాదిస్తున్న ట్రావెల్స్ యాజమాన్యందా, నాణ్యత లేని బస్సులను రోడ్ల మీద పరిగెత్తించి ప్రజల ప్రాణాలను తీ తీసేస్తున్న ఈ ట్రావెల్స్ బస్సుల యాజమాన్యాంది తప్ప, లేక రాత్రి సమయంలో ప్రయాణించి ఉదయం ఇంటికి చేరుకుందామని ఒక సమయాన్ని పాటించాలని బిజీ బిజీ షెడ్యూల్లో ఉన్న ప్రయాణికులు తప్ప? తప్పు ఎవరిది? తప్పు ఎవరిదైనా తన తోటివారు దూరమైనప్పుడు ఆ కుటుంబంలోని విషాదం ఎవరు తీర్చలేదు, ఎవరు ఆ దాన్ని మనం ఏమీ చేయలేం. నాలుగో ప్రమాదం, చేవెళ్లలో కంకర టిప్పర్ ఓవర్ స్పీడుతో వచ్చి ఆర్టీసీ బస్సు మీదకి దూసుకెళ్లి ఆ కంకరంతా ప్రయాణికుల మీద వర్షంలా కురిపిస్తే దాని కింద నలిగిపోయి ఆక్సిజన్ అందక ప్రాణంతో కొట్టుమిట్టులాడుతున్న ప్రయాణికులు చనిపోయారు. ఒకే కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు ప్రాణాలు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకే ఇంట్లో ముగ్గురి ప్రాణాలు పోతే ఆ కుటుంబం ఏ విధంగా ఉంటుందో మన ఊహకు కూడా అందదు. కొంతమంది ప్రయాణించాల్సిన దానికంటే ఒక బస్సులో నలభై తొమ్మిది మంది యాభై మంది కంటే ఎక్కువ ప్రయాణించడానికి లేదు. కానీ అరవై మంది డెబ్బై మంది నిలబడి ప్రయాణం చేస్తూ తొందరగా గమ్యం చేరాలనే ఉద్దేశంతో బస్సు నిండుగా ఎక్కి ఆ బస్సు ఓవర్లోడ్తో పోతున్నా కూడా డ్రైవర్ కానీ కండక్టర్ కానీ ఇంతమందినే తీసుకెళ్లాలని నియ నియమం లేకుండా వారిని బస్సు నిండా ఎక్కించుకొని పోతుంటే ప్రమాదాలు జరిగినప్పుడు మరి ప్రాణాలు పోక ఏం పోతుంటాయి? ఈ టిప్పర్లు లారీలు ఓవర్ స్పీడ్గా డ్రైవరు తాగి ఉండి వారికి ఒక పద్ధతి పరిష్కారం లేకుండా ఓవర్ స్పీడుతో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఎదుటివారి ప్రాణాలను తీస్తున్నారు. వారి ప్రాణాలను కూడా కోల్పోతున్నారు. సిటీ బస్సులో కూడా ఫుట్ బోర్డు మీద ప్రయాణిస్తున్నారు. ఒక దిగటానికి ఎక్కటానికి కూడా ప్లేస్ లేకుండా బస్సుల మీద గబ్బిలాలుగా ఏలాడుతూ ప్రయాణం చేస్తుండటం మనం ఎంతోమంది చూస్తుంటాము. ఈ కల్చర్ మారదా? ఎందుకు సమయం లేదు? ఎందుకు తొందర? ఎందుకు ఆరాటం? సీట్ల మందమే ప్రయాణించే విధంగా ఒక చట్టం తీసుకురావాలి. బస్సులో ఎన్ని సీట్లుంటే ఆ సీట్ల మందమే ప్రయాణికులు జర్నీ చేసే విధంగా ఒక చట్టం తీసుకొస్తే ఈ ప్రమాదాలు జరగకపోవటానికి ఒక సూచన కూడా అనుకుంటాము.
రోడ్ల నిండా గుంతలు. ఈ గుంతలు పూడ్చే బాధ్యత ఎవరిది? తాగి డ్రైవింగ్ చేస్తుంటారు. ఈ తాగా తాగటానికి కారణం ఏంటి? వాళ్ళు తాగి డ్రైవింగ్ ఎందుకు చేస్తున్నారు? తాగకుండా ఉండలేరు. డ్రైవింగ్ చేస్తేనే ఆదాయం. వారికి సరైన ఆదాయం లేక డ్రైవర్ వృత్తిని ఎన్నుకొని కష్టాలకు నష్టాలకు రాత్రనక పగలనక వాళ్ళు నడుపుతూ సరైన నిద్ర లేక కంటి మీద నిద్ర వచ్చినప్పుడు అనుకోకుండా కొన్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. అందుకనే రాత్రి పన్నెండు గంటల తర్వాత డ్రైవింగ్ ఎవ్వరు కానీ వెహికల్స్ తీ రోడ్ల మీద నడవకుండా చూసుకోవాలి, నడిపించకుండా చూసుకోవాలి. ఎదుటివారి ప్రాణాలు లెక్కలేదు, నియమాలు పాటించరు, తాగి డ్రైవింగ్ చేస్తుంటారు, ఓవర్ స్పీడు, నిర్లక్ష్య ధోరణి, ఎదుటివారి ప్రాణాలంటే లెక్కలేదు. ట్రాఫిక్ కంట్రోల్ చేసే సిస్టమ్ మన దగ్గర ఒక్క పద్ధతిలో లేదు. ఎవరైనా ఏ రూట్లో అయినా రాంగ్ రూట్లో కూడా ప్రయాణిస్తుంటారు.